మెదక్లో వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ రైడ్. ఓ రైతు వద్ద నుండి సర్వేయర్ శ్రీనివాస్ ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా పట్టివేత.
మైసన్ ఇట్రా.
కన్ఫ్యూజ్ అవుతుంది మళ్ళీ ఇప్పటికీ అంత ఆగమాగం.
ఏం కాదు సార్.
తీసుకున్నాక తీసుకోండి.
అట్లా అట్లా చెప్తే ఇంకా క్లియర్ ఏమో. గౌడ్ అంటే మాకు అర్థం కాదు.
Gauri Gauri Sharath Kumar is a trainee.
Training survey.
Private private trainee sir.
వాళ్ళని బట్టి ఉండే పిల్లగాడు.
అయిందా?
ఓకే.
మాకు డిఎస్పి ఏసీబీ మెదక్ రేంజ్ ఆఫీస్కి ఇరవై ఆరో తారీఖు గత నెల నవంబర్లో ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అంటే, ఆ, మా కంప్లైంట్ యొక్క ల్యాండ్ని సర్వే చేయడానికి ఆ, మన మండల్ సర్వేయర్ ఆఫీసర్ శ్రీనివాస్ ఇరవై వేల డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి వస్తుంది కంప్లైంట్. అది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేసుకుంటాము. అది అయితే అతను ఇచ్చిన దానికి కరెక్ట్ అని చెప్పి తెలుస్తుంది. ఏమన్నా పైసలు తగ్గి అని అంటే ఆయన లేదు లేదు, ఆ, డిజిటల్ సర్వే చేయాలా, దానికి టూ టైమ్స్ చేయాల్సి వస్తుంది, ఇరవై వేలు ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత యాక్చువల్గానైతే సర్వేయర్ డిజిటల్ సర్వే చేయాలని అంటే కన్సర్న్ వాళ్ళతో మాట్లాడుకో, నేను చేపియాలని చెప్పి చెప్పాలి. కానీ నాకు ఇరవై వేలు ఇస్తేనే నేను సర్వే చేపిస్తా అని చెప్పి చెప్పాడు. ఈరోజు ఆ, ఆ, అతను మన ఏంది ఇండియన్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఫీల్డ్లో ఉన్నాడు. వేరే ఏదో గవర్నమెంట్ పని మీదనే వచ్చిండు. వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతోనే ఏదో ఇష్యూ మీద they are doing some official work. అప్పుడు చేస్తుంది మన కంప్లైంట్ వెళ్ళి వస్తే అంటే ఇవ్వమని చెప్పి అతనికి ఒక సమ్ గౌడ్ వచ్చిండు అనమాట, ప్రైవేట్ సర్వేయర్ ట్రైనింగ్. నువ్వు ఆ- ఆయన పైసలు ఇస్తాడు తీసుకో అని చెప్తే అతనికి ఇస్తే మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
రైతు
రైతు పేరు కంప్లైంట్ కంప్లైంట్ పేరు చెప్పమండి, కాన్ఫిడెన్స్.
కంప్లీట్ కంప్లీట్
ఎందుకంటే వీళ్ళు థ్రెటన్ చేయొచ్చు, ఎవరితోనన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఇంకా ఏమన్నా చేయొచ్చు చెప్పేసి కంప్లైంట్ పేరు రివీల్ చేయము.
అంటే మధ్యవర్తి తీసుకుంటుండగా మీరు పట్టుకున్నారు.
మధ్యవర్తి కాదబ్బా.
డైరెక్ట్
ఇప్పుడు ఈడ ఈయన సర్వేయరు, ఇంకో ఆయన ప్రైవేట్ సర్వేయర్ అయినా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యిండు.
ఓకే.
ప్రాక్టికల్ ట్రైనింగ్ గురించి వచ్చిండు అతను, మధ్యవర్తి కాదు ఆయన.
Okay okay.
ఆ, ఇక్కడ Practical ట్రైనింగ్కి
Practical survey.
ట్రైనింగ్.
వచ్చిండు అనమాట. అతని ద్వారా తీసుకున్నాడు.
సర్వేయర్ పేరేంటి?
శ్రీనివాస్.
దీంట్లో ఇంకెవరైనా
రామాయణం అంతేని రామునికి సీత ఏమైతే అన్నట్టున్నది కథ.
సార్, దీంట్లో ఇంకెవరైనా పాత్ర ఉందా?
లేదు.
పై అధికారులు ఎవరు లేరు.
లేదండి, లేదండి.
Practical survey practical survey అయిపోయింది sir.
sorry,
Practical sir practical survey అయిపోయింది సార్.
గౌడ్ ఉన్నది. I will I will inform. నేను చెప్తాను చెప్తాను.
అవునా?